నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే మా వంశాచారం. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం ఎర్రంరెడ్డి గారిపల్లె జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు వేల మందికి పైగా పేదలకు వస్త్రదానం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలతో ప్రతి ఇంటా ఆనందాలు వెల్లి విరియాలని తెలియజేశారు. పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇలాగే వస్త్రదానం అన్నదాన కార్యక్రమాలు పేదలకు నిర్వహిస్తుంటామని, ప్రజలందరినీ నా కుటుంబంలాగా భావిస్తానని, శత్రువులనైనా కష్టంలో ఉంటే ఆదుకునే మనస్తత్వం మా కుటుంబానికి ఉందని తెలియజేశారు. అక్కడికి వచ్చిన పేద ప్రజలు పరులకు ఉపకారం చేసే మీ కుటుంబం ఇలాగే పేదలను కాపాడుతూ రాష్ట్రస్థాయి దేశస్థాయి పదవులు చేపట్టి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, వారి కుటుంబం ఇలాగే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డి, గడికోట సుదీప్ కుమార్ రెడ్డి, రామాపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు Gadikota Janardhan Reddy, market committee chairman Kannapu Viswanath Reddy, Z P T C Masana Venkataramana, మాజీ ఎంపీపీ గడికోట ప్రభాకర్ రెడ్డి, నల్లగుట్టపల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి, నల్లగుట్టపల్లి ఎంపీటీసీ సూర వెంకట సుబ్బారెడ్డి, వైసీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఊరికి నేను పక్క పిలిచి చేయండి.
ఎన్నిసార్లు తీసుకుంటారా?
పమ్మ పమ్మ
తీసుకున్న రాండి మా.
చిన్నపిల్లలు నాన్న, మీ వద్దు పోండి.
రైట్ రాబా.
ఓ ఆటో పోదాం రాండి.
భోజనం వాళ్ళు, భోజనం వాళ్ళు బాబు బో బో భోజనం
మొగోళ్ళకి దాడిస్తారు అందరూ. ఆడికి దళం కాడికి దళంలో పడి అందరూ మొగోళ్ళంతా దళంలో పడి.
అంతా అయిపోయినాడు.